మీ అందరికీ షాలోం. ఎర్రని పెయ్యను బలియాగం ఇచ్చిన ఏమగును అను మా వీడియోని ఎంపిక చేస్తున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోను సత్యము విషయమై వివేచన చేయ వారి కొరకు లోతైన మర్మముతో కూడిన మీరెన్నడూ వినని కొత్త సంగతులు వినుచున్నారు. వినండి, వినిపించండి, వివేచించండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీకు ఏ విధంగా నష్టం ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి, మరొకరికి ఉపయోగపడని నా మనవి. టాపిక్లోకి వెళ్దాం, జాగ్రత్తగా వినండి. చివరిగా మీ కొరకు అద్భుత సత్యమును, మీరెన్నడూ వినని వాస్తవమును వింటున్నారు. ఈ మధ్యకాలం ముందు ప్రపంచమంతా ఎక్కువగా వైరల్ అవుతున్న అతిపెద్ద వార్త ఇజ్రాయెల్లో మూడవ మందిరం కట్టుట సన్నాహాలు చేయడం. అందులో ఒక భాగము ఎర్రని పెయ్యను బలి ఇచ్చుటకు యూదుల రబ్బునీలు ప్రయత్నం సంచలనమును దారితీసింది. యూదులు బలిస్తేనే గాని మెస్సే రాడన్నట్టు క్రైస్తవులేమో అంత్యక్రీస్తు కోసం ఎదురు చూస్తున్నారు. రకరకాల వీడియోల ద్వారా ప్రచారం చేస్తున్నారు. మందిర నిర్మాణ ప్రారంభము బలియాగము కొరకై ఈ ఎర్రని పేలను అమెరికాలోని టెక్సాస్ సిటీ నుంచి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు బెన్గిరియోన్ ఎయిర్పోర్ట్లోకి దిగింది. టెంపుల్ ఇన్స్టిట్యూట్ లీడర్ అయిన బ్యారోన్ స్టెన్స్టిన్స్ ఆధ్వర్యంలో తేబడినవి. ఇజ్రాయెల్ రబ్బీలు గత రెండున్నర సంవత్సరం నుండి ధర్మశాస్త్రం నియమం ప్రకారం యాజక ధర్మమును మందిరంలో ఆచార వ్యవహారాలను ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. తేబడిన ఎర్రని పెయ్యల వయసు రామారమే ఇప్పటికీ రెండున్నర సంవత్సరములు పూర్తి కావచ్చుతున్నవి. వాటికి మూడు సంవత్సరములు దాటితే బలి ఇవ్వడానికి పనికిరావు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సంవత్సరంలోనే యూదా రబ్బీలు ఎర్రని పెయ్యను బలి చేయాలనే తీర్మానంలో ఉన్నారు. అందుకే ఇంత అల్లర్లు, గందరగోళము, హడావుడి చేస్తున్నారు. రెండవ మందిరం కట్టడం వలన ముస్లింలకు నష్టం ఏమిటి? ఇరాన్ పెంపుడు మిలిటెంట్స్కు వచ్చు నష్టం ఏమిటి? వారికి భయం, ఇజ్రాయెల్లో దేవాలయం కడితే వారిని అక్కడి నుంచి తరిమివేయడం అనేది అసాధ్యం. ఎన్ని ఎత్తుగడలు వేసినా వారిని యుద్ధంలో ఓడించుట అనేది అసాధ్యం. అరబ్ ముస్లింలు ఒక్కడు కూడా అక్కడ నిలవలేడు. వారి బలం బలగం నశించిపోతారనే భయం, అకాల మరణాలు సంభవించి జాతి నశించిపోనేమో అనేటటువంటి భయము అరబ్బుల్లోనూ ముస్లింల్లోనూ ఉన్నది. ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న ముస్లిం దేశాలకు వెన్నులో వణుకు. వారి అల్లాపై వారికి నమ్మకం లేకపోవటే అందుకు కారణం. ఏనాడు వారి అల్లా వారిని గెలిపించాడా? ఎలా గెలిపించగలడు? అతడు సృష్టికర్త కాదు కదా. ఇహలోక సంబంధమగు దేవుడు గృహ సంబంధమగు దేవతలతో సమానము అల్లా అని అనగా, ఇజ్రాయిల్ శక్తిమంతుడు ఎలోహిం అంటే భయం. హమాస్ మిలిటెంట్లు అలక్సా ఫ్లడ్ పేరున ఇజ్రాయెల్ దేశంలో చొరబడి ఏడు పది రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్పై నరమేధం పద్నాలుగు వందల మందిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆడవాళ్ళు పిల్లలని చూడకుండా అనేకులను బందీలుగా ఎత్తుకుని పోయారు. దాని పర్యవసానమే గాజాలో యుద్ధము ఆరంభించారు. ఐదు నెలలు పూర్తవుతున్నా యుద్ధము ఆగలేదు. ఇప్పటికే ముప్పై రెండు వేల మంది వరకు గాజాలో పౌరులు, మిలిటెంట్లు హతము చేయబడ్డారు. నిరంతరము వార్తల్లో చూస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో హమాస్ లీడర్ ఒకరు ఒక వార్నింగ్ స్టేట్మెంట్ ఇజ్రాయెల్కు ఇచ్చారు. మందిరము నిమిత్తము ఆ ఎర్రని పెయ్యని ఇస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేయడం. చూద్దాం ఏం జరుగునో. అయినా వాళ్ళు ఏం చేయలేరు, అది వారి భ్రమ. అనాది నుండి విలనిజంనే ప్రదర్శించారు. ఏనాడైనా గెలవగలిగారా? అయినా ఇజ్రాయెల్ను శిక్షించుటకు, శిక్షింప చేయుటకు అధికారము సృష్టికర్తకు మాత్రమే ఉన్నది. వీరెవరు వారిని, వారి జాతిని అంతం చేయడానికి? హిట్లర్ ఏమైనాడు? వాడికి వాడే, వాడి చేతులతో వాడే పేల్చుకుని కుక్కచావు చచ్చాడు. అలా ఉంటుంది ఆయన తీర్పులు. బలియాగము అనునది ధర్మశాస్త్రము ఇవ్వక మునిపే ఆదిలోనే మొట్టమొదటిగా హేబేలు ద్వారా తన మందలోని గొర్రె పిల్లను అర్పణగా ఇవ్వడంతో ప్రారంభమైంది. తిరిగి అబ్రహాం కాలంలో బలియాగము నిబంధన గమనించగలము. ఈ దేశమును నీ సంతానమునకు ఇచ్చేదను అని సృష్టికర్త అన్నారు. నాకు ఎలా తెలుస్తుంది అని అబ్రహాము అడగగా ఆది కాండం పదిహేను అధ్యాయము ఏడవ వాక్యం నుంచి ఇరవై ఒకటో వాక్యం వరకు చదవగలము. అది కథలాంటి ప్రవచనము. అది కథ అనుకోవద్దు, కథలాంటి ప్రవచనముగా భావించి అది చదవండి. ఆదికాండం పదిహేను అధ్యాయం తొమ్మిదో వాక్యంలో ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలను, ఒక తెల్లని గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. మనము గమనించవలసింది ఏమనగా మూడేండ్ల లోపు వాటిని బలయాగమునకు ఉపయోగించవలెను. అబ్రాహామునకు ఆజ్ఞ ఇవ్వబడింది. అందుకనే యూదులు తొందరపడుతున్నారు. టెక్సాస్ నుంచి తెచ్చిన పెయ్యలను మూడు సంవత్సరములు నిండిపోతే అవి బలియాగమునకు పనిచేయవు. అవి విరివిగా జన్మించినవి కావు, బహు అరుదుగా జన్మించినవి. అందుచేతనే రబ్బునీలు తొందరపడుట గమనించగలము. అయినా అబ్రాహాము దేని నిమిత్తం బలి ఇచ్చెను? వాగ్దత్త పరిశుద్ధ భూమిని నీ సంతానమునకు ఇస్తాను అని అన్నందుకు దాని నిమిత్తమే బలిని అర్పించెను. ఇందులో రెండు భాగములు కలిగి ఉన్నవి. ఒకటి అబ్రాహాము గర్భ సంతానమునకు మాత్రమే, అనగా ఇష్మాయేలుకు కాదు గాని ఇజ్రాయేలుకు మాత్రమే ఆ భూభాగమును ఇచ్చుటకు వాగ్దానము. ఈ ఇజ్రాయేల్లో వీరిలో రెండు రకముల సంతానం వారు ఉన్నారు. ఒకరు శరీర సంబంధులు, రెండు అబ్రాహామునకు అబ్రాహాము వలె విశ్వాసము లాంటి విశ్వాసం గలవారైన ఆత్మీయ సంతానము వారు అని మనం గమనించగలము. ముందుగా శరీర సంబంధులకు సంతానమైన నాలుగవ తరము వారైన ఇజ్రాయేళ్ళు ఐగుప్తు బానిస విడుదల అనంతరం గొప్ప ఆస్తితో వాగ్దత్త భూమిని స్వాధీనపరుచుకున్నారు.
గొప్ప ఆస్తి అనగా భూ సంబంధమైన ఆస్తులు కాదు, ధనము కాదు, బంగారము వెండి కాదు, ఐగుప్తులు ఆస్తులు అంతకంటే కాదు. సీనాయి పర్వతంపై ఇవ్వబడిన ధర్మశాస్త్ర చట్టము, లేఖనాలు, జీవవాక్కులు అవే గొప్ప ఆస్తితో ఏ జాతి పొందని గొప్ప సంపద, జీవింప చేయగల శక్తి కలిగినటువంటి జ్ఞాన సంపదతో, సర్వోన్నతుని యొక్క మహా ఐశ్వర్యంతో అబ్రాహాముకి ఇవ్వబడిన వాగ్దానం ప్రకారం ఇశ్రాయేలు ఆదరణతోనూ ఆ సంపదతోనే ఇజ్రాయెల్ దేశానికి అడుగుపెట్టారు. కానీ ధర్మశాస్త్రమును అనుసరించడం ద్వారా నీతిమంతులు కాలేకపోయారు. ధర్మశాస్త్రము వల్ల నీతిమంతులు కాజాలరు. కావున ఆ దేశంలో నిలవలేక ఎన్నో అవాంతరాలు, దుష్ప్రభావాలు ఎదుర్కొన్నారు. ఈనాటికి వారికి కంటిపై కునుకు లేదు. దానికి గల కారణము కేవలము ధర్మశాస్త్రమును అనుసరించక ఆజ్ఞలను అవమానపరిచినందుకు పర్యవసానమే వారి శిక్షావిధికి కారణం. వారి క్రియల వల్లనే ఇప్పటికీ ఫెయిల్ అవుతూనే ఉన్నారు. ఆయన నీతిని ఎరగలేదు కనుక. కావున ఆ భూభాగము ఎవరు స్వతంత్రించుకొనవలెను? అబ్రహాము విశ్వాస సంబంధులకు నీతికి దాసులైన వాగ్దాన సంతానము సంతతి స్వతంత్రించుకొనవలసి ఉన్నది. ఆ కోవకు చెందినటువంటి వారే ఆదాము నుండి న్యాయాధిపతులు, ప్రవక్తలు, రాజులు, అపోస్తులు, ఆది సంఘం వారు మరియు ఈ అంతిమ దినములలో అన్యజనులలో నుండి ఎంపిక చేయబడి ఏర్పరచబడిన వారు. వారే అబ్రహాం యొక్క విశ్వాస సంబంధులు, అసలైనటువంటి సంతానము వారే అని మనం గమనించగలము. ఈ అంత్య దినముల్లో వెయ్యేండ్ల విశ్రాంతి కాలములో ఆ భూభాగమును స్వతంత్రించుకుందురు. మనం ఏడు వాక్యం చదువుదాం. మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దానికి నీకిచ్చినట్లు కల్దీలు ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యాహువాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రియుడైన యాహువా, నేను దీనిని స్వతంత్రించుకుందని నాకెట్లు తెలియనగా. తొమ్మిదో వాక్యంలో ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్లని గువ్వను, ఒక పావురు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను. ఎర్రని పెయ్యని ఇచ్చాడో లేదో రికార్డెడ్గా లేదు, కానీ బహుశా ఎర్రని పెయ్య అని భావించాలి. మూడేళ్ల మేక, మూడేళ్ల పొట్టేలు నడుముకు ఖండించిన సమయము సాయంత్ర సమయమందు వాటి మధ్య నుండి సృష్టికర్త నడిచిపోయెను. ఆ దేశమును స్వతంత్రించుకుని నిమిత్తమైన నిబంధన కొరకై ఇవ్వబడిన బలియాగము అని భావించగలము. పదవాక్యమందు అతడు అవన్నీ తీసుకుని వాటి నడుముకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను, పక్షులను అతడు ఖండింపలేదు. పదకొండవ వాక్యం, గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాహాము వాటిని తోలివేసెను. ప్రొద్దు కుంగకపోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతని కమ్ముగా. పదహారు వాక్యము, అమోరీయులు అక్రమం ఇంకనూ సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరల వచ్చేదరని నిశ్చయంగా తెలుసుకోనమని అబ్రాహాముతో చెప్పెను. పదిహేడవ వాక్యము, మరియు ప్రొద్దు కుంగి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయను కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. ప్రొద్దు కుంగినది అనగా సూర్యాస్తమయము అయిపోతున్నది.
ప్రవచనమును గుర్తించండి. జరగబోయేది ముందుగానే కథ రూపంలో జరిగించెను, వివరించెను. అనగా అతని తర్వాత తరములు ఆత్మ సంబంధమగు నెరవేర్పు ఈ విధముగా జరుగునని సందేశమును సృష్టికర్త ఆయన యొక్క నీతిని బయలుపరిచెను. అందులో ఒకటి సాయంత్రం బలి, రెండోది కళేబరములపై గ్రద్దల వాలడం, మూడవది ప్రొద్దు కింగినది, నాలుగోది కటిక చీకటి, ఐదవదిగా గాఢ నిద్ర, ఆరవదిగా నాలుగో తరం వారు, ఏడవదిగా అమ్మోరీల అక్రమము సంపూర్తి కాలేదు మొదలగునవి కథ రూపములో ఉన్న ప్రవచనము నెరవేరవలసిన సంగతులు. ఇవన్నీ ప్రవచనములే, వీటిని వివరించుటకు వీలు కాదు, కానీ ఆత్మ సంగతులు అయి ఉన్నవి. మొట్టమొదటి దేవాలయము సొలొమోనుచే ప్రతిష్ఠించబడినది. వారు ఆ మందిరము కట్టక మునుపు బలియాగము ఇవ్వలేదు. మందిరము కట్టిన తర్వాత ఏడవ నెలలో పర్ణశాల పండుగ దినమున బలులను అర్పించరు అని మనము చదవగలము. ఒకటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వాక్యంలో రాజైన సొలొమోనును అతని యొద్ద కూడి వచ్చిన ఇజ్రాయేళ్లకు సమాజకులు అందరూ మందసము ముందర నిలబడి లెక్కింప శక్యము కాని గొర్రెలను ఎడ్లను బలిగా అర్పించిరి. ఒకటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము అరవై మూడవ వాక్యంలో ఇరవై రెండు వేల ఎడ్లను లక్ష ఇరవై ఐదు వేల గొర్రెలను సొలొమోను సమాధాన బలిగా యాహువాకు అర్పించెను. ఈ ప్రకారము రాజును ఇజ్రాయేల్ అందరూ యాహువా మందిరమును ప్రతిష్ఠ చేసిరి. నేడు ఇజ్రాయేలు మందిరం కట్టుటకు అన్ని సిద్ధపరిచారు. ఎర్రని పెయ్యను కూడా సిద్ధపరిచారు. మందిరం కట్టిన తర్వాత బలి ఇస్తారా? కట్టక మునిపే బలి ఇస్తారా? రెండవ దేవాలయం పడగొట్టబడిన దానిని మరమ్మతులు చేశారే గాని కొత్తగా దేవాలయము కట్టలేదు. ఎజ్రా ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వాక్యంలో మరియు చెరలోనికి కొనుపోబడిన వారికి పుట్టి చెర నుండి విడుదల నుండి తిరిగి వచ్చిన వారు ఇజ్రాయేళ్ల తండ్రికి దహన బలులు అర్పించిరి. ఇజ్రాయేల్ అందరి కొరకు పన్నెండు ఎడ్లను తొంభై ఆరు పొట్టేలను డెబ్బై ఏడు గొర్రెలను పాప పరిహారార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహన బలులుగా యాహువాకు అర్పించిరి. ధర్మశాస్త్రము ఇచ్చినది మొదలుకొని సకల సంగతులు నెరవేరు వరకు అనగా రెండవ రాక వరకు డెబ్బై సున్నా సంవత్సరముల కాలము పట్టును అని మనం గమనించవలెను. డెబ్బై సునాద సంవత్సరములు ఇంటూ యాభై ఈజుకల్ టు మూడు వేల ఐదు వందల సంవత్సరములు అగును. ఈ డెబ్బై సునాద సంవత్సరములకు సునాద సంవత్సరము ఒక సంవత్సరము చొప్పున డెబ్బై సంవత్సరములు యెరూషలేము విశ్రాంతి కాలములను అనుభవించవలసి ఉన్నది. దాని నిమిత్తము ఇజ్రాయేలు బబులోను దాసరికకు కొనుపబడిరి. ఆ దినములలో యెరూషలేములో గాని పడగొట్టబడిన దేవాలయంలో గాని ఏ ఒక్కరిని సంచరించనివ్వలేదు. యెరూషలేము పాడుగాను పాడు దెబ్బలుగాను డెబ్బది సంవత్సరములు విశ్రాంతి సంవత్సరములు విశ్రాంతిలోనే యెరూషలేము ఉండిపోయినది. ఆనాటి నుండి ఈనాటి వరకు అన్యజనుల చేత దోచుకోబడింది. రక్తము ఏరులే పారుతూనే ఈనాటికి ఉన్నది. యూదులకు అర్థం కావటం లేదు. ధర్మశాస్త్రము సక్రమంగా అనుసరించక మరియు ఆయన నీతి కార్యముని ఎరుగకయే యెరూషలేములో రోదన ధ్వని వినబడుతూనే ఉన్నది.
బబులోను దాస్య విముక్తి అయిన తర్వాత పడగొట్టబడిన దేవాలయంను బాగు చేసుకున్నారు, మరమ్మతు చేసుకున్నారు. రెండవ దేవాలయం కట్టలేదు, కానీ రెండోసారి దేవాలయము కట్టారు అని ప్రకటించబడుతూ ఉన్నది ఈనాటి వరకు. మందిరము కట్టక మునిపే దహన బలులు అర్పించారు. ఎక్కడ ఎర్రని పెయ్యను సమర్పించినట్టు ఉండదు. మందిరము కట్టిన తర్వాత ఏడవ నెలలో పర్ణశాల పండుగకు అందరూ యెరూషలేముకు చేరుకుని పర్ణశాలలో నివాసం ఉంటూ యాహువాకు దహన బలులు అర్పించారు. ప్రస్తుతం ఇజ్రాయెల్లో దేని నిమిత్తము ఎర్రని పెయ్యనిస్తున్నారు? ఆలయం నిర్మాణం జరగలేదు. ఆలయం ఉంటే ఇదిగో ఈ విధానమును అనుసరించవలసి ఉన్నది. సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వాక్యం నుంచి ఇరవై రెండో వాక్యం వరకు మనం చదవగలము. ధర్మశాస్త్రమందు చెప్పబడిన ఈ నియమమును ఖచ్చితంగా పాటించవలెను, ధర్మశాస్త్ర ప్రకారమే పాటించవలెను. ఆలయము ఉంటేనే అది సంఖ్యాకాండంలో చెప్పినటువంటి విధానమును పాటించగలము. అయినా మోషే కాలమందు ఏ సామాగ్రి ఉన్నవో ఉపకరణములు మొదలైనవి అవి ఈనాడు లేవు. అవి ఏనాడో ఎత్తుకుని పోయారు. వాటి స్థానంలో కొత్తగా తయారు చేసుకున్నారు. ఇప్పుడు ఉన్న పురుషులు అందరూ ఇంతకుముందు అన్య స్త్రీలను వివాహం చేసుకుని కనిన సంతానమే. ఎవరు ఒరిజినల్ అబ్రహాం విత్తనమో తెలియదు. ఇలాంటి వారు ధర్మశాస్త్ర నియమ ఆజ్ఞల ప్రకారం యాజకుడుగా, లేవీలుగా, ప్రధాన యాజకుడుగా ఎలా ఉంటారు? ఈ నియమము సృష్టికర్త ఆజ్ఞలకు వ్యతిరేకముగా చేస్తున్నారు. ఆయనకు ఆమోద యోగ్యమా కాదా అని ఆలోచనే లేదు. ఎంత ప్రమాదమో వారికి అవగాహన కావటం లేదు. సంఖ్యాకాండము పంతొమ్మిది అధ్యాయం రెండవ వాక్యంలో యాహ్వా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రము విధి ఏమనగా, ఇజ్రాయేలీలు కళంకము లేనిదియు మచ్చ లేనిదియు ఎప్పుడునూ కాడి మోయిందినైనా ఎర్రని పెయ్యను నీ యొద్దకు తీసుకుని రావలెను అని వారితో చెప్పుము. ఈ అధ్యాయమంతా ఆలయం నిర్మించిన తర్వాత అనుసరించవలసిన విధానము. ఆయన అభిషిక్తుడైనటువంటి మెస్సియా శరీరధారిగా వచ్చి పాప పరిహారార్థ బలులతో సైతము అన్ని విధముల బలులు ఆ ఒక్క పరిశుద్ధ రక్తము ద్వారా ధర్మశాస్త్ర ఆజ్ఞను నెరవేర్చును అను సంగతి ప్రపంచమంతా అర్థం చేసుకున్నారు, క్రైస్తవులు అర్థం చేసుకున్నారు. కేవలము యూదులకే అర్థం కావడం లేదు. వింతలలో గొప్ప వింత ఇదే. ఈనాడు ఎర్రని పెయ్యను బలి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కలిగే అనర్థమేమిటో వారికి అర్థం కావటం లేదు. రెండు వేల సంవత్సరం క్రితము వారే ఆయనను ఇజ్రాయేలు అన్యజనులైన ఆనాటి రాజులు కలిసి పాప పరిహారార్థ బలియాగము ఆయననే సమర్పించారు. అక్కడతో సమాప్తము. మరి ఏ విధమైన జంతు బలులు సమర్పించకూడదు. అలా సమర్పిస్తారనే కదా టైటస్తో దేవాలయమును కూల్పించను, ఉపకరణ సామాగ్రిని లేకుండా చేసెను. అవే గాని ఉంటే ఈనాటికి బలులు ఇస్తూనే ఉండేవారు. ఆయనను మెస్సే బలియాగమైన తర్వాత అనగా ఏడు ముప్పై ఒకటో సంవత్సరం నుండి డెబ్బయో సంవత్సరం వరకు ముప్పై తొమ్మిది సంవత్సరములు బలులు ఇస్తూనే వచ్చారు. ఇది ధర్మశాస్త్రమునకు వ్యతిరేక నియమం. ఆయన బలిగా సమర్పించిన తర్వాత ముప్పై తొమ్మిది సంవత్సరములు యథేచ్ఛగా బలులు ఇచ్చారంటే సృష్టికర్తను నమ్మలేదు. పైగా ఆయన చేసిన యాగమును, బలియాగమును అవమానపరిచారు. దాని పర్యవసానమే ఇజ్రాయెల్ దేశం నుంచి ఆయన చేత స్వయంగా అన్యజనుల మధ్యకు తరిమివేయబడ్డారు. జంతు బలియాగము నిషేధించబడిన తర్వాత ఇంత అపచారము చేసినందుకు ప్రతిఫలమే సుదీర్ఘ శిక్షాకాలము అనుభవించారు. అయినా వారికి ఏమైనా అర్థమైందా? వారికి స్వతంత్రము వచ్చిన నాటికి రమారమి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరములు అన్య దేశాల్లో హింసించబడ్డారు. వారి పరిశుద్ధ భూమిని, ఆయన పేరు పెట్టబడిన యెరూషలేమును వారికి వారే అపవిత్రత కలుగజేయటమే కాకుండా అన్యజనులతో కూడా సర్వనాశనము చేయించారు. అయినా వారి మీద వాత్సల్యము, వాగ్దానము జ్ఞాపకం చేసుకుని మరొకసారి వీరందరికీ, ఇజ్రాయేల్కందరికీ మరొకసారి అవకాశం ఇచ్చారు. ఆయన అనుమతి లేనిదే ఏ మానవుడైనా దేవాలయమును పడగొట్టగలడా? యూదులను హింసించగలరా? ఈ బైబిల్ అని పిలువబడుచున్న జీవగ్రంథము అన్య ప్రదేశములకు వచ్చునా? అనుమతి లేనిదే ఆ దేశానికి యూదులు తిరిగి రాగలరా? ఇప్పుడు నిర్మిద్దాం అనుకున్నటువంటి దేవాలయము ఆయన ఆజ్ఞ లేనిదే కట్టగలరా? ఆయనకు ఆలయము అవసరమా? ధర్మశాస్త్ర విధులను దేవాలయం రాళ్లకు బోధిస్తాడా ఆయన? మానవ హృదయమునే దేవాలయంగా మార్చుకుని ఉపదేశించడానికే ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ దేవాలయముతో ఆయనకి ఏమాత్రము పని లేదు. ఆయన అనుమతి లేనిదే యూదుల మీదకు యుద్ధానికి రాగలరా? ఇప్పుడు జరుగుతున్న యుద్ధము, జరగబోయేది సమస్తము సృష్టికర్త కన్ను సన్నలలో జరుగుతున్నది. ఆయన ఆజ్ఞాపించకుండా యూదులను గాని యెరూషలేములు గాని ఎవరు ఏమీ చేయజాలరు. వారు గెలిచినా, ఓడినా, హింసించబడినా, తరిమి వేయబడినా సృష్టికర్త ప్రమేయం లేకుండా ఏమీ జరగదు. ఇజ్రాయేల్ మార్పు కోసము ఆయన ఎదురు చూస్తున్నాడు. యథార్థమైన ధర్మశాస్త్రమును మరియు ఆయన నీతిని అనుసరిస్తారని ఓరిమితో ఎదురు చూస్తూ ఉన్నాడు. అందరికీ మూలకారకులు యూదులు, రబ్బీలే. సృష్టికర్త జంతు బలులు నిలుపుదల చేసి ఆయనే బలియాగమాయను. ఈ సత్యమును నమ్మకపోగా తిరిగి జంతు బలులు ఇవ్వడానికి తయారవుతూ ఉన్నారు. ఏది చేయకూడదో అదే తప్పు చేస్తున్నారు. భయంకరమైన విపత్తును మీదకు తెచ్చుకుంటున్నారు. అణుబాంబు పేలితే ఎంత ముప్పో అంతకంటే వెయ్యి రెట్లు ప్రమాదము ఈ ఎర్రని పెయ్యను బలియాగం ఇవ్వడం అనేది. జంతు బలిగాని ఇస్తే కాదు కాదు ఇస్తారు, సిద్ధపడిపోయారు కదా. ఏం జరగబోతుందో అభిషక్తుడు రెండు వేల సంవత్సరం క్రితము మెస్సియా ముందుగానే ప్రవచించారు. జంతు బలులు ఇవ్వడం వలన రాబోయే దినముల్లో ప్రపంచానికే పెను ప్రమాదం సంభవించబోతుంది. అబ్రాహాము గర్భ సంతానము కొరకు పవిత్ర భూభాగమును నిమిత్తము మూడేండ్ల పెయ్యను, గొర్రెలను, మేకలను బలిగా ఇచ్చెను. ఇజ్రాయేలు భూభాగము స్వతంత్రించుకున్నారు గాని నిలువబెట్టుకొనలేకపోయారు అనున్నది నగ్న సత్యము. అయితే వాగ్దాన ప్రకారము ఆ భూభాగమును ఎవరికి సొంతమగును? అబ్రాహాము విశ్వాస సంబంధులకు సంతానమునకు వర్తించెను. అనగా ఆదాము నుండి నేటి తరము వారైన ఇజ్రాయేల్లోను విశ్వాస సంబంధులకు మరియు అన్యజనులలో నుండి విశ్వాస సంబంధులకు వారికి వెయ్యేండ్ల పరిపాలనలో మెస్సైతో పాటు ఆ దేశమును స్వతంత్రించుకుందురు.
అబ్రహాము గర్భ సంతానం కొరకు పరిశుద్ధ భూభాగము నిమిత్తము బలులు అర్పించెను. అభిషిక్తుడైన మెస్సియా సాక్షాత్తు సృష్టికర్త శరీరధారిగా అబ్రహాము విశ్వాస సంబంధులకు సంతానమందు జన్మించి మానవ బీజము మచ్చ డాగు కళంకము పాప శాపము లేనివానిగా విశ్వాస సంబంధులకు తన ఇంటికి అంతటికి ప్రధానుడిగా లేవి యాజక ధర్మము జరిగించి బోధకుడుగాను గురువుగాను ఉపదేశించువాడుగాను గ్రహింపచేయువాడుగా ప్రవక్త తల్లి తండ్రి సహోదరుడిగా సమస్తము తానయుండి పస్కా గొర్రెపిల్లగా సమస్త బలులకు తానే సమాధానముగా మూడేండ్లు ఎర్రని పెయ్యబలి జంతు బలులకు బదులుగా శాప విముక్తి నిమిత్తము సమాధాన బలి యాగమాయను. ఆయనే ఎర్రని పెయ్య అయి ఉన్నాడు. ఆయన బలియాగమైన తర్వాత మరలా యూదులు జంతు బలులు ఏ విధంగా ఇస్తారు? ప్రపంచమంతా తెలుసు, యూదులకే తెలియటం లేదు, వారికి అర్థం కావటం లేదు. సరే, అనేక క్రైస్తవ సంఘాలు మేధావులు క్రైస్తవుల్లో ఉన్నారు కదా, ఎర్రని పెయ్యను బలియాగముగా ఇవ్వడం చాలా పెద్ద ప్రమాదము, పెను విపత్తులు విధ్వంసులు సంభవించును అని యూదుల రబ్బీలకి ఎందుకు చెప్పలేకపోతున్నారు? క్రైస్తవులు సంభ్రమాశ్చర్యములతో ఎప్పుడు దేవాలయం నిర్మిస్తారా అని ఎదురు చూస్తున్నారు. మీకేమో అబద్ధ క్రీస్తు ఎవడో తెలిసిపోవాలి, రెండో రాక కోసం తపన లేదు, కానీ అంత్యక్రీస్తు మీదే తపన కనబరుస్తూ ఉన్నారు. ఆయనను ఏనాడో ఎర్రని పెయ్యగా అన్యజనులే మార్చారు, ముళ్ళు కిరీటాన్ని ధరింపజేశారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వాక్యాలు మనం గమనించగలం. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యెషువను అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులను అందరినీ సమకూర్చిరి. వీరందరూ ఎవరు? అన్యజనులే కదా, రోమా సైనికులే కదా. యూదులను అన్యులను కలిసి మెస్సీయను హింసించారు కదా. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి. ఇదే మనము గమనించవలసిన గొప్ప విషయమై ఉన్నది. ఎర్రని అంగి ఎప్పుడైతే తగిలించారో సైనికులు మానవ రూపములో ఉన్న మూడేండ్ల ఎర్రని పెయ్యిగా బలి యాగమునకు సిద్ధపరిచారు. బాప్తీసం తీసుకొనక ముందు ముప్పై సంవత్సరముల వరకు మనిషి కుమారుడు, యూదా గోత్రమందు యోసేపు కుమారుడు, వడ్రంగి వాని కుమారుడు, మనిషి బీజము, కానీ ఒక సాధారణ మానవుడుగానే ఉన్నాడు. బాప్తిసం తీసుకున్న తర్వాత నుండి ఆత్మ అభిషేకము అయిన నాటి నుండి సర్వోన్నతుని ఆత్మ ద్వారా మరో జన్మ పొందెను. యెషువా అనే పేరుతో పాటు పరిశుద్ధాత్మ నామము అయిన మెస్సయ అనే నామము కలిగిన వాడై మూడేండ్ల వయసు పసికందుగా సర్వోన్నతునికి ప్రియ కుమారుడు అని ఆకాశవాణి సాక్ష్యము పొందెను. మూడు సంవత్సరంలో కుమారుడుగానే మూడున్నర సంవత్సరంలో ఉపదేశించి ఎర్రని పెయ్యబలే ఏ నాడో బలియాగమాయను.
మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది వాక్యంలో ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని ఆయన్ను అపహాసించిరి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వాక్యంలో ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయన తల మీద కొట్టిరి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించిరి. రాను వేయుటకు ఆయన్ను తీసుకొని పోయిరి. ధర్మశాస్త్రమందు నిబంధన ప్రకారం మూడు సంవత్సరముల ఎర్రని పెయ్యను బలియాగమునకు సిద్ధపరచవలెను. అదేవిధంగా ఈయన కూడా ధర్మశాస్త్రం యొక్క నియమమును ఆయన నీతి సత్యమును అనుసరించి రెండు వేల సంవత్సరముల క్రితమే నెరవేర్చి జంతు బలులను నిషేధింపచేశాను. మరి ఈనాడు యూదులు ఎర్రని పెయ్యను బలిగా ఎలా ఇస్తారు? సృష్టి వ్యతిరేక నియమము అవును కదా. ఆయనకు కోపము రగిలించిన వారగుదురు కదా. ఆయన మహోగ్రుడై సమస్త జనులు ఉగ్రత పాలు చేయడా? ఇదే కదా రాబో ఉగ్రత అంటే. ఎవరు తప్పించగలరు? సృష్టికర్త, బోధకుడు, రక్షకుడైన మెస్సి అన్నారు, హృదయము నా ఆలయము అని. మనుషుల హృదయములే ఆయనకు ఆలయము. అది నిజమైన జీవము మాట అయిన యెడల యూదులు దేవాలయము కట్టలేరు. ఆ వాక్కు అబద్ధము అయిన యెడల కట్టబోతున్న దేవాలయమును కట్టనీయకుండా ఎవరునూ ఆపజాలరు. ఒకటి కొరింథీ మూడు పదహారులో మీరు శక్తిమంతుని ఆలయమై ఉన్నారని, శక్తిమంతుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగురా అని పౌలు చెప్పుచున్నాడు. సృష్టికర్త అయిన మెస్సియ మానవ పాప పరిహారార్థ బలి గొర్రెపిల్ల బలిదానముగా అర్పించబడిన రక్తము సత్యమే అయిన యెడల యూదులు అర్పించబో ఎర్రని పెయ్య వలన ప్రపంచమునకు ఉగ్రత దినము రాకమానదు. మెస్సి అర్పించిన అర్పణ అబద్ధమైన యెడల యూదులు అర్పించబో అర్పణను ఎవరూ ఆపలేరు. ఒకటి కొరింథీ ఐదు ఏడులో మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేకాక మెస్సే అను మన పస్కా వధువు వధింపబడును అని రాయబడి ఉన్నది. యూదులు ఎర్రని పెయ్యను బలి ఇస్తే గాక భయంకర విపత్తు జరగక మానదు. మీరు మీ కుటుంబములు, మీ పిల్లలు, మీ స్త్రీలు క్షేమం కోరుకుని సమయము ఉండగానే సృష్టి స్థితి లయ కారకుడైన యేషువను బ్రతిమాలుకొనండి. అప్పుడు ఆయన దయచూపునేమో. ఇంతవరకు ఎర్రని పెయ్యని ఇస్తే ఏమగును అను మా వీడియోను వీక్షించినందులకు మీకు నా ధన్యవాదములు. Shalom, shalom, shalom.